ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కీర్తినాయుడు ఒంగోలు నుండి కన్యాకుమారి వరకు చేపట్టిన సైకిల్ యాత్ర కావలికి చేరుకున్న సందర్భంగా కావలి పట్టణంలోని ప్రముఖ వైద్యులు, వాల్మీకి యోగా కేంద్రం నిర్వాహకులు డాక్టర్ మాధవీలత కీర్తినాయుడును అభినందించారు.
కీర్తినాయుడు లాంటి యువత ఇంకా ముందుకు రావాలని కోరుకుంటూ all the best to Keerthi Naidu. మనకి మంచి మెసేజ్ అంటే ఇది చాలా చిన్నది, ఆయన కోరుకున్నది ఒక సంఘీభావం, కానీ దాని ఉద్దేశం దేశభక్తి మీద చాలా ఇది చూపిస్తుంది. So all the best to Keerthi Naidu.
నిన్న ఒంగోలు పట్టణం నుంచి 6వ తేదీ కన్యాకుమారి, ఒంగోలు టు కన్యాకుమారికి బయలుదేరినటువంటి కీర్తినాయుడు గారికి మా హ్యాపీ ఫౌండేషన్ తరపు నుంచి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఇది దేశానికే గర్వకారణం. ఇటువంటి త్యాగ కీర్తులను మనం ఎప్పటికీ కూడా గుర్తుంచుకోవాలి. ఫిబ్రవరి 14 అమరవీరుల దినోత్సవం, అది దేశవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు. ఇది దాదాపు సైకిల్ మీద ఒంగోలు నుంచి కన్యాకుమారి అంటే చిన్న విషయం కాదు సార్. మీ యొక్క యాత్ర సుఖమయం అవ్వాలని ప్రతి ఒక్క భారతీయుల్లో ఈ యొక్క విషయం నాటుకొని దేశభక్తి మరింతగా పెంపొందించాలని, మీ యొక్క యాత్ర సుఖమయం కావాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటూ మీ యొక్క యాత్రకి సంఘీభావం తెలుపుతూ జై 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 భారత్, జై జవాన్, జై కిసాన్ అనే దానికి మీరు నిదర్శనంగా నిలవాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాం సార్ మేమందరం కూడా. సరిపోతుంది.
భారత వీర జవాన్ల మీద పుల్వామా అటాక్లో 40 మంది వీరమరణం పొందిన జవాన్లకి సంఘీభావంగా ఈ ఫిబ్రవరి 14న అనేది మన భారతీయులు మొత్తం ఎంతైనా వాళ్ళని స్మరించుకొని భారత వీర జవాన్లకి ఒక నిమిషం పాటు మౌనం పాటించాలని, ఆ రోజు యావత్ భారతదేశం మొత్తం కూడా వాళ్ళకి వీర జవాన్లకి ఒక్క నిమిషం పాటు బ్లాక్ డేగా గుర్తించి ఆ రోజు ఒక్క నిమిషం పాటు మౌనం పాటిస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. అదేవిధంగా నేను గతంలో వాళ్ళకి సంఘీభావంగా, భారత వీర జవాన్లకి సంఘీభావంగా ఒంగోలు నుంచి 2000 కిలోమీటర్లు 24 రోజుల్లో నేను ఢిల్లీ వరకు చేరుకొని ఇండియా గేట్ వరకు చేరుకున్నాను. అక్కడ మన ఆంధ్ర అసోసియేషన్ ఢిల్లీ వాళ్ళు కూడా నాకు స్వాగతించి నన్ను ఘనంగా సత్కరించి నేను చేసినటువంటి పనికి నాకు అవార్డు ఇవ్వటం అనేది జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఈ 2024 ఫిబ్రవరి 14వ తారీఖున రేపు రాబోయే మన భారత వీర జవాన్ల డేగా మనం అనుకొని మన ప్రతి భారతీయులు కూడా ఆ రోజు ఎంతైనా వాళ్ళకి మనం నివాళులర్పించే, మనం వాళ్ళకి ఒక్క నిమిషం పాటు నివాళులర్పించే ఎంతైనా మన భారతీయులుగా మనకి హక్కు ఉంది. అదేవిధంగా ఎక్కడ ఇతర దేశంలో ఉన్నటువంటి మన భారతీయులు కూడా దీన్ని మనసులో పెట్టుకొని ఈ ఫిబ్రవరి 14న అనేది మన భారత వీర జవాన్ల గురించి ఇది గుర్తు చేసుకొని మనసులో పెట్టుకొని ఇతర దేశంలో ఉన్నటువంటి మన భారతీయులు కూడా ఒక్క నిమిషం పాటు లేచి నిలబడాలనే సంఘీభావంతో నేను ఒంగోలు నుంచి నిన్న 6వ తారీఖు 2వ నెల ఫిబ్రవరి 2024న నేను మార్నింగు 10:30కి నేను బయలుదేరి రాత్రికి కావలి చేరటం జరిగింది. ఈరోజు 7వ తారీఖున నాకు డాక్టర్ మాధవలత మేడం గారు, అదేవిధంగా మన ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ రిటైర్డ్ ఉద్యోగులు మన వెంకటేశ్వర సారు, మన రెడ్డి సార్ అయినటువంటి కొంతమంది తదితరులు, మాలకొండయ్య సారు, వీళ్ళందరూ కూడా నన్ను ఎంతో బాగా రిసీవ్ చేసుకొని నాకు రాత్రి సాయిబాబా టెంపుల్లో బస కల్పించి అదేవిధంగా నన్ను ఘనంగా సత్కరించి ఇక్కడి నుంచి నన్ను బయలుదేరే కార్యక్రమం చేశారు. వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇంతటితో సెలవు తీసుకుంటాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.